మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో వార్డులో ప్రారంభమైన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ. మల్కాజ్గిరి జిల్లా మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో వార్డులో కార్పొరేటర్ జర్రిపోతుల ప్రభుదాస్, ప్రజాపాలన ఇన్ఛార్జ్ నోడల్ ఆఫీసర్ షానవాజ్ ఆధ్వర్యంలో శాంతియుతంగా ప్రారంభమైన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మహిళలు, పురుషులు, జనరళ్లు వేరువేరుగా క్యూలు కట్టించి మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తున్నారు అధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరు గ్యారంటీల అమలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన పథకానికి ప్రజల వద్దకే అంటూ ఈ నెల ఇరవై ఎనిమిది నుండి వచ్చే నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలపడం జరిగింది. ఈ మేరకు ప్రతి కార్పొరేషన్లో వాడవాడలా ప్రజలు ప్రజాపాలన దరఖాస్తు ఫామ్తో బారులు తీరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజాపాలన డివిజన్లో ప్రారంభమైంది. ఈరోజు మీర్పేట హెచ్బి డివిజన్లో నాలుగు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. వార్డ్ ఆఫీస్లో ఒకటి, మరియు ఫస్ట్ ఫేజ్ ప్లే గ్రౌండ్లో, తర్వాత రాజీవ్ కాలనీ, ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్లో నాలుగు స్థలాల్లో ఇక్కడ ఆరు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రజల ద్వారా ఈ యొక్క సెంటర్లలో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో సీనియర్ సిటిజన్స్కి ఒకటి మరియు మహిళలకు సపరేట్గా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్య మరి జనరల్గా రెండు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇచ్చిన అప్లికేషన్లు అన్నీ కూడా అధికారులు ఉదయం ఎనిమిది గంటల నుండే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ వాళ్ళ అప్లికేషన్ ఇక్కడ ఇచ్చుకుంటున్నారు, విన్నపాలు ఇచ్చుకుంటున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలు ఇచ్చారో, గ్యాస్ గ్యాస్ ఐదు వందలకు గ్యాసే కానీ మరి అన్ని అన్నీ కూడా అన్ని అన్ని వాగ్దానాలు కూడా ఒకటే అప్లికేషన్ ద్వారా ఇక్కడ అధిక అధికారులు స్వీకరిస్తున్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ये जो प्रजा पालनी जो स्कीम है, इस मेरे सी एम గారు ये स्कीम को
హిందీ మే బాత్ కర్ మన స్టార్ట్ మన మా बात हिंदी में बात
ये प्रजा पालनी प्रोग्राम है। ये सी एम साहब अपने पूरे तेलंगाना के वास्ते एक स्कीम निकाले और ये सुबह आठ बजे से शुरू होता और सुबह आठ बजे से फिर दो बजे से लेकर जब तक पब्लिक आएंगी, जब तक ये फॉर्म रिसीव करने का इंस्ट्रक्शंस है हमारे। और जो भी है बस्ती में जाके डोर टू डोर हमारे जी एच एम सी वाले जो भी है फॉर्म्स पब्लिक के लिए डोर टू डोर दे रहे, वहाँ से फॉर्म लेके पब्लिक आके यहाँ सबमिशन अपने काउंटर्स पे, एक वार्ड में चार काउंटर्स लगाए, वो चार काउंटर्स पे आके पब्लिक सबमिशन कर सकती है। एक number one counter, number two counter, number three, ऐसे चार काउंटर लगाए और एक काउंटर, दो काउंटर लेडीज़ के लिए, एक काउंटर जेंट्स के लिए और एक काउंटर जनरल के लिए। और जनरल में जो भी आपका प्रॉब्लम है वो प्रॉब्लम आप लिख कर उस पर सबमिशन कर सकते हैं काउंटर फोर में, हेल्प डेस्क में, जनरल में। और वन टू थ्री में ये जो भी है अपने जो सिक्स वो स्कीम्स है उसको मार्क करके एक ही फॉर्म में फिलअप करके, और अलग अलग फॉर्म की ज़रूरत नहीं है, एक फैमिली को एक ही फॉर्म की ज़रूरत है। एक फॉर्म में छः स्कीम भी आप टिक करके सबमिशन कर सकते हैं।
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.